Jai Govinda. వ్యాస మహర్షి పంచమ వేదమైన మహాభారతాన్ని రచించాలనుకున్నారు. అయితే దీనికి అంత సమర్థుడు ఎవరు అనుకున్నప్పటికీ మన గణాది నాయకుడు వినాయకుడిని నియమించారు. రాస్తూ ఉన్నారు వ్యాసుల వారు, మహాభారతాన్ని వివరిస్తూ ఉన్నారు. ఈలోగా తన కలం విరిగిపోయింది. వెంటనే తన దంతాన్ని పెరికి మహాభారతాన్ని రచించారు. ఒక కార్యంలో నియమించిన వాళ్ళు ఎలా ఉండాలి, కార్యాన్ని ఎలా నిర్విఘ్నంగా ముందుకు తీసుకువెళ్ళాలి అనే ఒక విషయాన్ని మనం తీసుకుంటే మన గణపతిని తీసుకోవచ్చు. బుద్ధి కుశలతలో ఏ కార్యమైనా తలపట్టిన కార్యం కూడా మధ్యలో ఎటువంటి ఆటంకాలు వచ్చినా కూడా సమర్థవంతంగా దాన్ని నిలబెట్టారు గణాది నాయకుడైన వినాయకుడు. అయితే వినాయకుడి యొక్క ఆకారాన్ని మనం తీసుకుంటే తొండం ముందు ఉంటుంది, నోరు లోపు ఉంటుంది. అంటే మాటను ఎంత పొదుపుగా మాట్లాడాలి, ఎంత పద్ధతిగా మాట్లాడాలి అనేది మనకి సూచిస్తూ ఉంటుంది. అలాగే చెవులు తీసుకుంటే చాటల వంటి విశాలమైన కర్ణాలు ఉంటాయి. అంటే చెడుని తీసుకోకూడదు, మంచి విషయాలనే మనం జీవితంలో అన్వయించుకోవాలి, తీసుకోవాలి అనే విషయాన్ని మనం వినాయకుడి నుంచి చక్కగా నేర్చుకోవచ్చు. అలాగే చిన్న కళ్ళు ఉంటాయి, అంటే సూక్ష్మమైన విషయాలను గ్రహిస్తూ ఉంటారు. అలా అన్ని ఇంద్రియాలని ఎలా సమర్థవంతంగా మన జీవితంలో మనం ఆచరించాలి అనేది మనం వినాయకుడి నుంచి బాగా తెలుసుకోవచ్చు. అలాగే తల్లిదండ్రుల్ని ఎలా గౌరవించాలి, ఎలా ప్రేమించాలి, మూడు లోకాలు చుట్టి రమ్మంటే గణనాథుడు తల్లిదండ్రుల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేస్తారు. అందుకే గణాధిపత్యము అనే గొప్ప అర్హతని సాధిస్తారు. ఎవరైనా ఈ లోకంలో తల్లిదండ్రులు, గురువులు ప్రత్యక్ష దైవాలు, వాళ్ళను మనం నిరంతరం కూడా పూజిస్తూ ఉండాలి. అప్పుడు ఎవరైనా సరే ఉన్నతమైన పదవిని చేపడుతూ ఉంటారు. జై గోవింద.